Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. శనివారం నంద్యాల పట్టణంలోని జేకే ఫంక్షన్ హాల్లో నంద్యాల ముస్లిం జేఏసీ నూతన కార్యవర్గ సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఈ ఎన్నికలను జేఏసీ వ్యవస్థాపకులు ఎస్ఎండి అబులైస్ మరియు ఎస్ అబ్దుల్ సమద్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికలలో నంద్యాల పట్టణానికి చెందిన ప్రజా సంఘాల నాయకులు, ప్రముఖ వ్యాపారస్తులు, సమాజ సేవకులు, మత గురువులు పాల్గొన్నారు. వచ్చిన వక్తలు మాట్లాడుతూ ముస్లింల అభివృద్ధి కోసం, వారి హక్కుల సాధన కోసం, వారి సంక్షేమం కోసం నిరంతరం పోరాడాలని కోరారు. సమాజంలో శాంతి, సుస్థిరత, దేశాభివృద్ధిని సాధించడానికి పాటుపడాలని సందేశం ఇచ్చారు. ఈ ఎన్నికలలో మౌలానా అబ్దుల్లా రషాది కన్వీనర్గా మరియు అబ్దుల్ గఫార్ సామిల్, సద్దాం హుస్సేన్ గార్లను కో కన్వీనర్లుగా ఎన్నుకోవడం జరిగింది. వీరితో పాటు ఇరవై రెండు మందిని కార్యవర్గ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఎస్ఎండి అబులైస్, ఎస్ అబ్దుల్ సమద్ మరియు అతావుల్లా ఖాన్ ఈ కార్యవర్గానికి మార్గదర్శకులుగా, గౌరవ సలహాదారులుగా ఉంటారు అని కార్యవర్గ సభ్యులు ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. కార్యవర్గ సభ్యుల ముఫ్తీ రఫీ, మౌలానా హఫీజ్ హంజద్, ఎన్ జుబైర్ బాషా రైల్వే, బాబా ఫక్రుద్దీన్ ఇన్సాఫ్, అక్బర్ హుసేన్ ఎంఐఎం, కోహినూర్ మహబూబ్ బాషా, మస్తాన్ ఖాన్, అబ్దుల్ అలీం దస్తగిరి, Abdullah contractor, Imran Pasha, Z M Altaf Hussain, S P Basha auditor, Moinuddin Khadri, Arshad Hussain, Ijaz Hussain, Afzal Sardar carpenter, Zakir Ali Khan మొదలగు వారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
వాస్తవం చెప్పాలంటే నాకు ఇది మీటింగ్కు పిలుపు లేదు. అయినా నా సమాజం గురించి జరుపుతున్న ఒక మంచి కార్యక్రమం కాబట్టి నేను పెద్ద మనసు చేసుకొని మిత్రులు ఖలీల్ గారు కూడా నాకు చాలా మనసు చెప్పి మీరు రావాలన్న నన్ను అన్నప్పుడు నేను రావడం జరిగింది. మరి జేఏసీ గురించి చెప్పాలంటే గత మూడేళ్ల కిందట మరి ఏదైతే ఎమ్మెల్సీ ఇసాక్ పాషా ఆఫీస్లో మొత్తం ఆర్గనైజేషన్స్తో ఒక్కొక్క మెంబర్ను తీసుకొని ముందు ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. ఇరవై ఒక్క మంది కమిటీ బ్యాలెట్ ద్వారా ఎన్నుకున్నాం. అందులో నేనున్నాను. ఇక్కడ ఎన్నుకోబడ్డ ఓ నాలుగైదు ముగ్గురు నలుగురు సభ్యులు మస్తాన్ భాయ్, మహబూబ్ బాషా భాయ్, మరి అలాగే కొంతమంది ఉన్నారు. మరి అందరం కలిసిమెలిసి బాగానే మరి కార్యక్రమాలు మరి ఎక్కడ ఏం జరిగినా కానీ వెంటనే స్పందించి అవ్లేజ్ గారు అందరికీ కమ్యూనికేట్ చేస్తే మేమంతా వస్తూ వచ్చినాం.
ఇది ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా కేవలం ముస్లిం సమాజానికి సంబంధించిన సమస్యలపై మాత్రమే మరి నాన్ పొలిటికల్గా ఏర్పడిన ముస్లిం జేఏసీ కమిటీ. అయితే కొంతమంది దురుద్దేశంతో కావచ్చు, మరి వారి అభిప్రాయాలు ఏమున్నాయో కానీ ఒక ఆరు నెలల నుంచి డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది. మరి ముఖ్యంగా కన్వీనర్ అబులేష్ పై కూడా చాలా మంది రకరకాలుగా మరి చెప్పడం నాకు కూడా బాధ అనిపించింది. నేను కొన్నిసార్లు ఖండించినాను. అయినప్పటికీ అది కంటిన్యూ అవుతా వచ్చింది. మరి ఎంత తారస్థాయికి పోయిందంటే వారు హజ్ యాత్రకు పోయేటప్పుడు వారికి సన్మానించాలని ఆ ముస్లిం జేఏసీ ఆఫీస్లో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. దాని ముఖ్య కారణం వారికి ఫేర్వెల్ ఇవ్వాలని. మరి అటువంటి పవిత్రమైన స్థలానికి పోయేటప్పుడు మనం అందరం మంచి మనసుతో ఒకరికొకరికి ఏమన్నా భేదాభిప్రాయాలు ఉన్నా అందరినీ క్షమించి క్షమాపణ కోరి మరి సంతోషంగా పంపాల్సిన మీటింగ్లో మరి ఒక మిత్రుడు మాట మాటల్లో మరి అది పెద్దగా కావడం.
సుమారుగా ఇరవై ఐదు మంది సభ్యులను ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత కన్వీనర్, కో కన్వీనర్ లాగా ఇద్దరు కో కన్వీనర్లను, ఒక కన్వీనర్ను కూడా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ పేర్లు నేను చదివి వినిపిస్తాను. మొట్టమొదట కన్వీనర్గా మౌలానా అబ్దుల్లా గారిని, కో కన్వీనర్ కన్వీనర్గా సద్దాం హుస్సేన్, ఆయన ఆవాజ్ కమిటీ నుంచి ఉన్నారు, ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇంకొక కో కన్వీనర్గా గఫార్ గారిని, ఎవరైతే సామిల్ ఓనర్గా ఉన్నారో ఆయన చాలా సేవలు ఇస్తూ ఉన్నారు, ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది. మిగతా సభ్యులు వచ్చేసి ముఖ్యంగా ఈ టోటల్ ఈ కన్వీనర్, కో కన్వీనర్ తర్వాత మిగతా సభ్యులను మేము ముగ్గురం, అంటే నేను మొహమ్మద్ అబులైస్, తర్వాత అబ్దుల్ సమద్ గారు, ఆ తర్వాత ఇంకొక అడ్వైజర్ వచ్చేసి అతావుల్లా ఖాన్ గారు. మేము మా కా మా మార్గదర్శకంలో ఈ సంస్థ పనిచేస్తుంది ఇన్షాల్లా. నేను ఇప్పుడు సభ్యుల మిగతా సభ్యుల కార్యవర్గ సభ్యుల పేర్లు చదివి వినిపిస్తాను.
ఏ కాంపట్నీలో ప్లీజ్
అడిగి.
అందరూ అందరూ అందరూ. ఈరోజు ఘనంగా నిర్వహించిన సర్వసభ్య సమావేశంలో కార్యవర్గాన్ని ఎన్నుకున్నాము. ఆ కార్యవర్గంలో వివిధ రంగాల నుంచి ధార్మికంగా పరిజ్ఞానం ఉన్న వాళ్ళు, యంగ్ పనిచేసే వాళ్ళు అందరినీ ఎన్నుకున్నాము. వీళ్ళందరినీ నేను హృదయపూర్వకంగా అభినందిస్తూ కోరేది ఏమంటే, నంద్యాల ముస్లిం సమాజం మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నది. మీ యొక్క నేతృత్వంలో నంద్యాల ముందుకు సాగాల, ముస్లిం సమస్యలు తీరాలని ఆశతో ఉన్నారు. కాబట్టి మీరు చిత్తశుద్ధితో తప్పనిసరిగా ఈ యొక్క నంద్యాల ముస్లిం జేఏసీని ఇంతకుముందు ఉన్న ఖ్యాతిని, ఆ పరంపరను అలాగే కొనసాగించాలని, మేము చేసే కార్యక్రమాలకు ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టి మీరు నంద్యాల ముస్లిం సమాజాన్ని ముందు నడపాలని మేము కోరుకుంటున్నాము. నంద్యాలలో చాలా అట్ట సమా సమస్యలు ఉన్నాయి. అట్టడుగున ఉన్న ముస్లిం సమాజాన్ని వాళ్ళని ఆర్థికంగా అభివృద్ధి చేయాలి, వాళ్ళకు ఉపాధి కల్పించాలి. ఈ రంగంలో కూడా మనం కృషి చేయాలి. తర్వాత చాలామంది యువత వ్యసనాలకు బానిసై తమ యొక్క ఉపాధి కోల్పోయి చాలామంది నైతిక పరివర్తన లేకుండా చాలామంది భ్రష్టు పట్టిపోతున్నారు. ఆ సమస్యలను కూడా మనం తీర్చాలి. తర్వాత మన ముస్లిం సమాజంలో మా యువతులకు వివాహాలు కాకుండా చాలామంది అలాగే ఉండిపోయి వరకట్నాలతో అల్లాడుతున్నారు. కాబట్టి ఈ వరకట్న నిషేధం, ఇలాంటి సామాజిక సమస్యలు కూడా మనము లేవనెత్తాలి. అలాగే మనం రాజకీయంగా మనకు జరిగే ఏదైనా సమస్యలు ఉంటే నేషనల్ లెవెల్లో, రా రాష్ట్ర లెవెల్లో మనకు రావాల్సిన హక్కును కూడా మనము రాజకీయ నాయకులతో, మినిస్టర్తో కూడా మనము అభ్యర్థించి పోరాడి సాధించుకోవడానికి కూడా మనము ప్రయత్నం చేయాలి. ప్రస్తుతానికైతే నంద్యాల ముస్లింలు నంద్యాల ముస్లిం జేఏసీ మీద చాలా ఆశతో వారి వైపు చూస్తున్నారు. కాబట్టి ఇది మీరు ఎప్పుడు దృష్టిలో పెట్టుకొని ఆ విధంగా మీరు పనిచేయాలని మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతూ, నంద్యాల ముందు నుంచి మనకు శాంతి సహనాలతో ఉన్నాము, ఇతర మతస్థులతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆ పరంపర మనం కొనసాగించాలి. వాళ్ళతో కూడా మనం కలిసిమెలిసి ఎలాగైతే ఒక పుష్పగుచ్చంలో, పుష్పవనంలో అన్ని పుష్పాలు కలిసి ఉంటాయో అలాగా ముస్లిం సమస్యలు, హిందువుల సమస్యలు అందరినీ అందరూ కలిసిమెలిసి ముందుకు పోవాలని మిమ్మల్ని అందరినీ.
पहली बार मैंने नंद्याल जे ए सी के तरफ से क्या है कन्वीनर बना हूँ, को कन्वीनर थी। तो हमारा मकसद यही है कि हमें की है जो आज मैना माइनॉरिटी की मेजॉरिटी क्या है मेहनत के एतबार से क्या है यकसुई के एतबार से क्या है अलग अलग हो जाके तो उनका दिल सबका एक होने होने की नीयत से क्या है जॉइंट कमेटी बनी है। तो इंशाल्लाह ऐसा आगे चलो क्या है जॉइंट कमेटी आगे चलेगी इंशाल्लाह। और भी आज जो हमारी खुशी की बात है नंद्याल के जो हमारे जो एन एम डी फारूक जो माइनॉरिटी मुस्लिम ला के तरफ से मिनिस्टर भी है और हमारे हर एक एतबार से क्या है साथ देने वाले हैं। तो हमारी जो जॉइंट कमेटी है इंशाल्लाह हर एक एतबार से जो भी तकादा है तो उन तकादों को हमें अपना घर का तकादा बोल के समझ के इंशाल्लाह मेहनत करके उन तकादों को पूरा करने की बाकायदा कोशिश करेंगे। और हमारे जो मददगार है, जो बड़े हजरात है, हमारे हमारे हाजी साहब है, हमारे समद हाजी साहब है, तमाम इन लोगों की जो मेहनत की बरकत आज हमें दिख रही है। वरना क्या है आज हमें कहाँ की रहते थे, इन्हीं की जो मेहनत की बरकत है आज हमें है। तो इंशाल्लाह आइंदा ऐसा आगे चल के हमारे जो मुसलमान माइनॉरिटी कमेटी की जो जे जेएसी कमेटी है, इंशाल्लाह हर एक एतबार से भी क्या है आगे बढ़ेंगे। नंद्याल के अंदर क्या है, मुस्लिम बोल के ने अलग, हिंदू बोल के ने, जो भी जात पात ने सरकार हर एक भी क्या है मिलजुल के रहने के लिए कोशिश करेंगे, उसके लिए मेहनत करेंगे। इंशाल्लाह आगे चल के और भी ज़्यादा मेहनत करने की कोशिश करेंगे।
నంద్యాలలో ఆవాస్ కమిటీ తరఫున బ్లడ్ ఆర్గనైజర్గా, అలాగే ఐహెచ్ఆర్బీసీ తరఫున చేస్తున్నటువంటి సేవలను గుర్తించి పెద్దలు ఈరోజు జేఏసీ తరఫున నన్ను కో కన్వీనర్ కో కన్వీనర్గా నియమించడం చాలా సంతోషకరంగా ఉంది. నంద్యాల ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో గతంలో ముస్లిం సమాజం పట్ల వ్యక్తిగతంగా కానీ, సామాజికంగా కానీ, ముస్లిం ఆస్తుల పరంగా కానీ, ధార్మిక పరంగా కానీ ఎటువంటి సమస్యలున్నా ముస్లిం జేఏసీ వారు ముందుండి పోరాడి చాలా విజయాలు సాధించి నంద్యాల జేఏసీకి మంచి పేరు సంపాదించి ఉన్నారు. అధికారుల దృష్టిలో కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ దృష్టిలో కావచ్చు, నంద్యాల జేఏసీ ఒక ప్రగాఢ పేరు సంపాదించి పెట్టినారు. ఈరోజు మాకు యువకులకు అంత పెద్ద బాధ్యతనిచ్చినందుకు మేము సంతోషిస్తూ ఈ కార్యాచరణను మరింత ముందుకు తీసుకెళ్లి జేఏసీని బలోపేతంగా చేసి నంద్యాల ముస్లింలకు ఉన్నటువంటి సమస్యలను ఒకవైపు పరిష్కరిస్తూ, అలాగే నంద్యాలకు ఉన్నటువంటి మత సామరస్యాన్ని కాపాడుతూ నంద్యాలలో ఉన్నటువంటి లౌకిక భావాన్ని మరింత ముందుకు తీసుకెళ్తూ ఈరోజు జేఏసీ తరఫున మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేసుకుంటున్నాం.